నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ మనం మాట్లాడుకునే కొన్ని మాటలు ఎవరు పుణ్యాత్ములు ఎవరు పాపాత్ములు అనే దాని గురించి మాట్లాడుకుందామండి. నేను చెప్పబోయే ముందు ఒక లైక్ ఇవ్వండి, పూర్తిగా చూశాక ఒక కామెంట్ పెట్టండి. కుంభమేళ అయిపోవచ్చింది, ఇంకొక రెండు రోజుల్లో ఏముంది అంటే రేపు ఎల్లుండితో అయిపోద్ది. ఇక ఈ లోపల ఆల్మోస్ట్ మనకి ఇండియన్స్ ఒక సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ చూసుంటారు. అంటే పోలేని వాళ్ళు కొందరు ఉంటారు, ఎక్కడున్నా దేవుడున్నాళ్లే అని అనుకునే వాళ్ళు కొందరు ఉంటారు, దేహమయ దేవాలయం అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. పెద్దవాళ్ళని ఇంట్లో ఉంటే వాళ్ళని వదిలిపెట్టలేక వదిలిపెట్టి పోలేక పోకుండా కొంతమంది ఉంటారు. ఇట్లా రకరకాల వాళ్ళు ఉంటారు, ఇట్లా పోని వాళ్ళు కూడా ఉంటారు. కానీ అంత మాత్రాన వాళ్ళకి ఏమీ పాపం తగలదు. మీరు పోనోళ్ళు ఎవ్వరు బాధపడాల్సిన అవసరం లేదు. నేనైతే అంతటి పుణ్యక్షేత్రంలో అంత గొప్పగా అంత చేస్తుంటే ఫోన్లో చూస్తాం, టీవీలో చూస్తాం, ఈ భక్తి ఛానల్స్లో వీటిల్లో కూడా చూస్తాం కదా, ఆ పాపాలు అవన్నీ కూడా చూసాం. దొంగలు దొంగలు ఒళ్ళు పంచుకున్నట్టుగా కొందరు తర్పణలు ఇస్తున్నారు, ఆ గంగమ్మకి ఏదో కానుకలు ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇటు పక్క వాళ్ళు ఇచ్చి అటు నీళ్ళల్లో పెట్టకముందే ఇంకొకడు వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోతున్నాడు. ఇవన్నీ అసలు ఏమైపోతుంది జనాలు, భక్త్యా లేకపోతే ఇదంతా ఏంటి, నమ్మకం ఉందా లేదా జనాలకి ఏం అర్థం కావట్లే. పోనీ అక్కడ ఏమన్నా పోలీసులు ఉండే అలాంటి వాళ్ళని నాలుగు బీకాలు కదా లెక్కకి. ఎందుకంటే వాళ్ళు భక్తితో వచ్చిన వాళ్ళు అక్కడ తర్పణలు ఇస్తున్నారు, ఆ వాళ్ళు పూజా సామాగ్రి అవన్నీ అమ్మకి సమర్పిస్తున్నారు గంగమ్మకి. అది కాస్త దూరం అటు పోనిచ్చి అప్పుడు తీసుకోండి, చేతిలో ఉండగానే పిక్కొని వెళ్ళిపోతుంటే ఆ అమ్మాయి పాపం అలాగే చూస్తుంది. ఇక ఇలాంటివన్నీ చాలా జరిగా జరుగుతున్నాయి. ఇంకెన్ని రోజులండి. పుణ్యం పాపం అనే దాని గురించి ఒక ఫ్యామిలీ భార్య భర్త పిల్లలతోటి ఒక తల్లిని అరవై ఐదు సంవత్సరాల పైనే ఉంటాయి ఆ తల్లికి, ఆ తల్లిని ఇంట్లో పెట్టేసి తాళం వేసేసుకొని భార్య పిల్లలతో కుంభమేళాకు పోయాడు ఆయన. ఎందుకంటే పాపాలు కడిగేసుకోవాలి అనని. ఇక్కడ పెట్టి పెద్ద పాపాన్నే తలుపులో లోపల పెట్టేసి ఇంట్లో పెట్టేసి పోయాడు ఆయన అక్కడ చేయడానికి, పాపం పోగొట్టుకోవడానికి. ఇక ఈ ముసలామె ఒక్కటే ఉంది కదా ఇంట్లో, వాళ్ళకి తిండి నీరు నిద్రే కాకుండా కాస్త తోడు కూడా కావాలి వయసులో, ఆ వయసులో. ఎందుకంటే మాట మంచి దిక్కు మొక్కు లేకుండా పడి ఉండాలంటే వాళ్ళు ఏమన్నా మెంటలోళ్ళా లేకపోతే ఇంకేమన్నానా శవాలా కాదు కదా, ప్రాణం ఉన్న మనుషులే కదా. ఆమెకి భయం ఒక పక్క ఉంది, తిండి ఒక పక్క లేదు. తిండి లేకుండా ఏం లేకుండా ఆమెను వదిలేసిపోతే ఆ మనిషి చావు బతుకుల మధ్యన అరుపులు కేకలతోటి బాధపడుతుంటే ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి నాలుగు రోజుల తర్వాత ఆ తలుపు తీసి చూస్తే చిక్కి శల్యమైపోయింది ఆమె. ఆ ప్లాస్టిక్ కవర్లు అవి ఇవి ఏం దొరికితే అవి నవ్వులుతూ ఉందంట ఆమె. అది మనకు వినడానికే ఇంత బాధగా ఉందే, వాళ్ళు అసలు నిజంగా వాడు కొడుకేనా అని మనకు అనిపిస్తుంది. ఇక ఆ పక్కన ఇరుగు పొరుగు వచ్చి ఆ తాళం పగలగొట్టి ఆమెను బయటికి తీసుకొచ్చి తీసుకుపోయి హాస్పిటల్లో చేర్చారు. చేర్చిన వరకే మనకు తెలుసు, ఆమెకు సెలైన్ పెట్టిన వరకే తెలుసు. ఆ తర్వాత వచ్చిన తర్వాత వాడికి ఉంటుంది పూజ, అంతే. కేసు పెడతారు కదా ఇరుగు పొరుగు వాళ్ళు, ఆ తర్వాత అయిపోద్ది. అక్కడికి అక్కడ వదిలేసుకొచ్చున్న పాపం అంతా పోద్ది, మళ్ళీ కొత్త పాపాలు మొదలవుతాయి. ఇక ఇంకొకటి, ఈ చేసిన పాపం వెంటనే తిరిగి వస్తుందని ఈ మధ్యకాలంలో ఎక్కువ అయిపోయింది. ఎందుకంటే కర్మ is return అని అంటారు. అంటే వెంటనే, ముందు కాలంలో అయితే మేం పిల్లలప్పుడు వచ్చే జన్మలో ఇట్లా పుడతావు నువ్వు, వచ్చే జన్మలో ఇట్లా అవుతావు నువ్వు అనేవాళ్ళు ఏదైనా పాపం చేస్తే. అట్లాంటిది ఇప్పుడు వెంటనే అసలు సాయంత్రం లోపలే జరిగిపోతుంది. అంటే మనకి అసలు మనమే నిర్ధారించుకోవచ్చు, మనకి ఈరోజు ఏదన్నా కష్టం కలిగింది అని అంటే రాత్రి లోపల ఒక్కసారి మనమే నిరూపించుకోవచ్చు. పొద్దుటి నుంచి మనం ఏమేం పనులు చేసాము, ఏమేం కార్యక్రమాలు చేసాము, ఎందుకు మనం ఇలా బాధపడుతున్నాము, మానసికంగా ఎందుకు మనకి ఈ బాధ కలిగింది అని అంటే మనం ఏదో ఒక పొరపాటు చేస్తుంటాం. మీరు బాగా గుర్తుంచుకోండి. రేపు చూడండి కావాలంటే, అంటే ఈ వీడియో తర్వాత మీరు గమనించండి, ఏదన్నా ఒక పొరపాటు చేస్తుంటే రాత్రి లోపలే ఇచ్చేస్తాడు దేవుడు. అది నాకు ఎప్పుడో తెలుసు, చిన్నప్పటి నుంచి తెలుసు నాకు. అందువలన మన జాగ్రత్తలో మనం ఉంటాం. తర్వాత అంటే తెలవకుండా కొన్ని చేసేస్తుంటాము, తెలిసి చేసిన పాపాలకు మటు ఖచ్చితంగా అనుభవించి తీరాలి. తెలవని దానికి మనం క్షమాపణలు చెప్పుకోవచ్చు, తెలుసు కాబట్టి ఇది పొరపాటుగా చెప్పేశామే చేసేసామే అని క్షమాపణలు చెప్పుకోవచ్చు. అవతల వాళ్ళు క్షమించే గుణం ఉంటే మనం చెప్పుకోవచ్చు. చెప్పాను కదా కర్మ వెంటనే తిరిగి వస్తుందని. వీడియోస్ రీల్స్ వీటిల్లో చూస్తుంటాం కదండి. ఒక అబ్బాయి ఒక కుక్క పిల్లలు, చిన్న చిన్న బుజ్జి కుక్కలు ఉంటే కొంతమంది అపురూపంగా తెచ్చి ఇంట్లో పెంచుకొని బిడ్డల కన్నా మిన్నగా చూస్తుంటారు వాటిని. మంచాల మీద పడుకోబెట్టుకోవడం, సోఫాలో పడుకోబెట్టుకోవడం, వాటికి ఒక బెడ్లు అవన్నీ చేసుకుంటారు. సరే, అది వీధి కుక్క, వీధి కుక్క అయినా కానీ కుక్క కుక్కే, తల్లి తల్లే, బిడ్డలు బిడ్డలే, కాకి పిల్ల కాకి ముద్దని. ఆ చిన్నపిల్లలు అట్లా పారాడుతుంటే, అంటే ఆ రోడ్లో తిరుగుతుంటే ఒకడు గమ్ముగుండకుండా, వాడేం చిన్నోడు కాదు, ఇరవై ఇరవై ఐదేళ్ళు మధ్యన వాడు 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 ఆ కుక్క పిల్లల్ని కాలుతో విసిరి విసిరి కొట్టాడు రెండు పిల్లల్ని. అది పాపం కదా. వెంటనే వాళ్ళ అమ్మ వచ్చింది, వాడు అమోచి తరిమేసరికి వాడు వెనక్కి ఎగిరి దూకడం, ఆ బైక్ మీద నుంచి వెనక్కి పడిపోయాడు. ఆ గోడకి, రోడ్లో ఉండే ఇంటి గోడకి ఆ బైక్ వెనక్కి కొంచెం స్థలంలో, ఇంతే ఇంత స్థలం ఉంది, ఆ స్థలంలో పడిపోయేసరికి బాగా కొట్టుకుపోయింది వెనక. వెనక్కి కొట్టుకుపోయి సీసీ కెమెరాలో తీశారు కదా, అది వాడు పడే బాధంతా దాంట్లో కనిపించింది. కుక్క కరవలేదు, కానీ భగవంతుడు ఆ పని చేశాడు వాడిని అటు పడేటట్టుగా. ఇట్లాగా ఈ ముసలమ్మని ఇంట్లో పెట్టేసి వాడు అక్కడికి పోయాడు పుణ్యం కోసంగా, పాపాలు వదిలించుకోవాలని. ఇక ఇంకా బాగా విషాదకరమైన వార్త ఏంటంటే, ఈరోజు చూసిన రీలు అసలు ఏ టైము ఎందుకని మంచిది కాదండి. నాకైతే మన సీనియర్ ఎన్టీఆర్ గారు నాకు ఒక దేవుడితో సమానం అండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఆయన్ని సినిమాల్లో చూస్తా, నాకు ఆయన అంటే ఒక గౌరవం, అభిమానం, భక్తి అన్నీ ఉన్నాయి. ఎందుకంటే మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒకసారి మా వారు కొన్ని కొన్ని ప్రదేశాలు చూపించాలని అప్పుడప్పుడు లీవ్ దొరికినప్పుడల్లా తీసుకుపోయాడు. అప్పుడు నన్ను ఎన్టీఆర్ గార్డెన్స్కు తీసుకుపోయారు. అక్కడ ఆయనది ఉంది కదా సమాధి, అక్కడికి పోయి అదంతా చూసుకొని వస్తా వస్తా బయటకు వచ్చేసాను. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పున్నాను అనుకుంటా. బయటకు వచ్చి చూసుకొని అంతా వచ్చాక మళ్ళీ మా వారికి ఉండండి ఉండండి అని చెప్పని మళ్ళా లోపలికి పోయి చెప్పులు ఇప్పి ఆ సమాధికి నమస్కారం చేసుకుని వచ్చా. ఎందుకంటే నాకు ఒక కృష్ణుడైనా, ఒక రాముడైనా, ఒక దేవుడైనా ఎవరైనా కూడాను రామారావులో చూస్తాం మనం. మన ఆంధ్ర వాళ్ళు ఇప్పుడు రెండు రాష్ట్రాలు అయినాయి, అప్పుడు ఒక రాష్ట్రంగానే ఉండింది. ఈ తెలుగు రాష్ట్రాలు రెండు కూడాను ఆయన ఒక దేవుళ్ళలాగా ఆయన పటం కూడా పెట్టి పూజించేవాళ్ళు కూడా ఉన్నారు. కృష్ణుడు వేషంలో ఉన్నప్పుడు, రాముడు వేషంలో ఉన్నప్పుడు. అంటే మనం ఎవరిని అలా భావించుకుంటే అలా భావించుకోవచ్చు, తప్పే లేదు అందులో. కానీ అంతగా భక్తిగా ఉంటే ఈరోజు నేను చూసిన రీల్లో ఆయన ఎట్లున్నాడంటే, ఒక హోటల్లో, అంటే అప్పటికి ఇంకా ఎవరు చేరదీయని పరిస్థితి లాగుంది. ఆయన ఇంట్లోంచి బయటకు వచ్చేసి ఆస్తులన్నీ ఇచ్చేసి ఒక హోటల్ రూమ్లో, అంటే ఆ బెడ్ అవి తెలుస్తున్నాయి మనకి, ఆ రూమ్లో చిక్కిపోయిన శరీరంతో ఇట్లా పెట్టుకొని ఏడుస్తున్నాడు ఆయన. ఈ వెంట్రుకలన్నీ రాలిపోయి ఇట్లా పొడవుగా పెరిగిపోయి అసలు చెప్పడానికే బాధాకరంగా ఉందండి. అంతకుముందు ఆయన గురించి చెప్పినప్పుడు, ఇంట్లోంచి వచ్చినప్పుడు ఎవరు అన్నం పెట్టక, బిడ్డలు ఆదరించక, ఆయన లాస్ట్లో చివరి దశలో అన్ని కష్టాలు పడ్డారు. ఆయన గెంజి కాసుకొని ఉల్లిపాయ ఏదో పచ్చి పులుసు నలుపుకొని తింటున్నారు. ఇవన్నీ చెప్పినప్పుడు వినున్నా నేను అవన్నీ కూడాను. వినున్నప్పుడు ఇంత గొప్ప వాళ్ళకే ఇంతటి పరిస్థితి వచ్చింది అని బాధపడున్నాను. కానీ ఈరోజు ఆ రీల్ చూశాక నాకు కామెంట్స్ చూశాను, ఇట్లాంటి వీడియో చూసి జనాలు ఎట్ట తట్టుకున్నారు అనని కామెంట్స్ చూశాను. వాళ్ళు ప్రతి ఒక్కరు ఇలాంటి వీడియో పెట్టొద్దు అని చెప్పి అడిగారు.
అంటే తర్వాత ఆ రీల్ చూశాక నాకెంతో బాధ వేసింది. ఆ తర్వాత నేను ఇప్పుడైతే కాసేపు గ్యాప్ తీసుకొని మళ్ళీ చెప్తున్నాను. అలా జనాల కోసంగా ఎంతో సేవలు చేశారు, ఎన్నెన్నో మంచి పనులు చేశారు, పేదవాళ్ళకి అన్ని రకాలుగాను అన్ని సదుపాయాలు ఏర్పరిచారు, అన్నీ చేశారు. అంతటి పుణ్యాత్ముడే అన్ని కష్టాలు పడ్డాడు. కాబట్టి మనము నిన్నున్నట్టు ఈరోజు ఉండదు, ఈరోజు ఉన్నట్టు రేపు ఉండదు. అందుకని మనము ఏ రోజుకి ఆ రోజే. ఇంకొక విషయము, మంచి విషయం ఏంటంటే, వృద్ధులు ఉన్నారు, ఎనభై ఏళ్ళు పై మాట వాళ్ళిద్దరికి, భార్యాభర్త ఇద్దరు. వాళ్ళు ఫ్యామిలీ ఫ్యామిలీ కుంభమేళాకు పోవాలంటే అంతే నార్త్ సైడ్ వాళ్ళే వాళ్ళు. కానీ అన్ని కిలోమీటర్లు నడిచిపోవాలి అంటే మనకి వెహికల్స్ ఉన్నా కూడాను ఒక పదిహేను ఇరవై కిలోమీటర్లు నడిచిపోవాలి. ఫస్ట్లో అయితే ఆ పౌర్ణమి రోజుల్లో అయితే నలభై కిలోమీటర్లు నడిచిపోవాలి అన్నారు. కానీ ఇప్పుడైతే పదిహేను కిలోమీటర్లు నడిచిపోవాలి అన్నారు కదా. అంత దూరం వాళ్ళు ఎక్కడ పోగలరు? పసివాళ్ళు అయితే పోగలరు, వయసులో ఉన్న వాళ్ళైతే పోగలరు. కానీ ఈ బిడ్డలు ఏం చేశారు, వాళ్ళిద్దరినీ భార్యాభర్తలని ఇద్దరినీ రెండు చైర్స్ వేసి ఆ చైర్స్లో వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి కింద టబ్బులో వాళ్ళిద్దరి కాళ్ళు పెట్టించి, ఆ పెద్ద టబ్బు, వాటర్ టబ్బు, ఇంత పెద్ద వాటర్ టబ్బు పెట్టి అందులో నీళ్లు పోసి వాళ్ళు ఆ తల్లిదండ్రులను కూర్చోబెట్టి వీళ్ళందరూ పెద్దవాళ్ళు జతలు జతలుగా స్నానాలు చేసి వాళ్ళ పిల్లల్ని కూడా కూర్చోబెట్టి వాళ్ళు కూడా చెం రెండు చెంబులు నెత్తిన పోసుకొని ఇదే గంగా అనుకొని వాళ్ళు పూజ చేసుకున్నారు. ఇక్కడ అసలు సిసలైన భక్తులు ఎవరు ఇక్కడ అని నాకు అనిపించింది. ఇక అసలు సిసలైన భక్తులు ఎవరు అంటే నిజంగా మన తల్లిదండ్రులే మనకి దేవుళ్ళు అనుకోవాలి. వాళ్ళు అట్లాగే అనుకున్నారు. ఇక కొందరైతే అన్నదమ్ముళ్ళు కావిళ్ళలో తీసుకొని అమ్మని మోసుకొని తీసుకుపోయి చూసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక ఇలాంటి పాపాలన్నీ చేసి పుణ్యక్షేత్రాలకు పోయి తీర్థాలకు పోయి పెద్ద ఎత్తున పూజలు చేసి ఇవన్నీ చేసినంత మాత్రాన మనం చేసుకున్న పాపాలు అస్సలు పోనే పోవండి. ఒకసారి చేసిన పాపం పోవాలంటే చాలా కష్టం. అంతో ఇంతో కాస్త మనసుకి ఊరట కలిగించేది ఏదన్నా ఉంది అంటే ఆకలితో ఉన్న వాళ్ళకి పిడికెడు మెతుకులు పెట్టడం, చదువులు బాగా చదువుకునే పిల్లలకి కాస్త డబ్బు సహాయం చేయడం, బట్టలు లేని వాళ్ళకి ఒక జత బట్టలు కొనియడము, లేదంటే మీకు ఇంట్లో ఉన్న బట్టలైనా సరే శుభ్రంగా ఉతికి వాళ్ళకి ఇస్తే అది అంతో ఇంతో మనకి మనశ్శాంతిని కలిగిస్తుంది. కానీ ఇక కుంభమేళాకు పోయిన వాళ్ళు ఎవరైనా కనుక ఈ వీడియో చూస్తే ఏమి అనుకోవద్దండి, నన్ను క్షమించండి. మీరు పోయినందువల్ల నేను చెప్పలేదండి. పోని వాళ్ళ కోసంగా వాళ్ళకి మనసుకి కాస్త శాంతి, అంటే పోలేదు కదా అని వాళ్ళు ఫీల్ అవ్వకుండా ఉండేదానికి ఈ విషయాలన్నీ చెప్పానండి. నిజంగా అయితే వాస్తవం అంతేనండి, నేను చెప్పింది అయితే వాస్తవం.
అందువల్ల మనం ఎప్పుడైనా సరే ఈ భూమి మీద నుంచి పోయేదాకా మనల్ని పట్టుకున్న పాపాలు మనతోటే ఉంటాయి. ఇక ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక కామెంట్ పెట్టండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. ఉంటానండి ఈ రోజుకి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.